ఢిల్లీలో లోకేష్ అత్యంత కీలకంగా మారబోతున్నారు అనేసి ఒక టైటిల్ పెట్టాం. దానికి కంటిన్యూషన్గా RSS నేతలతో టచ్లోకి లోకేష్ అని చెప్పి కూడా ఇంకో టైటిల్ పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే గత కొన్ని రోజులుగా ఢిల్లీ స్థాయిలో జరుగుతున్న పరిణామాలన్నీ, అది కూడా లోకేష్ కేంద్రంగా మనం చెప్పుకుంటూ ఉన్న టైటిల్ని ఎండార్స్ చేస్తున్నట్టున్నాయి. అయితే ఎప్పుడు కూడా ఈరోజు ఎన్డీఏలో టీడీపీ భాగస్వామిగా ఉంది. గత కొంతకాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి పలుసార్లు చంద్రబాబు నాయుడు అటు మోడీని కానీ అదేవిధంగా amit shahని కలవడం జరిగింది. అనేక మంది కేంద్ర మంత్రులు కూడా కలిశారు. రాష్ట్రానికి సంబంధించిన నిధుల విషయంలో కావచ్చు, మిగతా అంశాల్లో, కీలక అంశాల్లో కావచ్చు. అటు రాజకీయంగా చూసుకున్న ఇటు ఎన్డీఏ పక్ష సమావేశంలో కూడా అటు పవన్ కళ్యాణ్తో సహా చంద్రబాబు నాయుడు కూడా పలుసార్లు అటెండ్ కావడం జరిగింది. అయితే ఈసారి ఒకవైపు జాతీయ స్థాయిలో ఉపరాష్ట్రపతి ఎన్నిక చాలా కీలకంగా మారబోతోంది. పూర్తి స్థాయిలో ఎన్డీఏకి బలం ఉంది ఈ రోజున. అటు రాధాకృష్ణన్, సిపి రాధాకృష్ణన్ అయితే ఇప్పటికే అభ్యర్థిగా ఎంపిక చేస్తుంది ఎన్డీఏ. ఆల్మోస్ట్ ఆయనే రాష్ట్రపతి అయ్యే, ఉపరాష్ట్రపతి అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా చూస్తే వి సుదర్శన్ రెడ్డిని కూడా అటు ఇండియా కూటమి తెర మీదకి తీసుకొచ్చింది, అటు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళ మద్దతుతో. ఇక్కడ వైఎస్ఆర్సీపీ మద్దతు ఎటువైపు ఉంటుంది అనేది కూడా కీలకంగా మారబోతుంది. మనకున్న నాలెడ్జ్ మేరకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి బీజేపీని కాదని కాంగ్రెస్ రెఫర్ చేసిన అభ్యర్థికి మద్దతు ఇచ్చే అవకాశమే లేదు. ఆల్రెడీ రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చున్నారు, మా మద్దతు మీకేనని చెప్పేసి. అది కేవలం అధికారికంగా మాత్రమే ఇంకా బయటికి రావాల్సి ఉంది. అయితే రేవంత్ రెడ్డి మాత్రం ఈ రోజున అటు చంద్రబాబుని, అదేవిధంగా రాష్ట్ర బీజేపీని, తెలంగాణ బీజేపీని, ఏపీ బీజేపీ నేతల్ని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేలాగా తెలుగు వ్యక్తి అయిన సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వండి ఈ విషయంలో అని చెప్పి కూడా వాళ్ళని పొలిటికల్గా అటు ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక తెలుగు సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి వైపు నుంచి జరుగుతూ ఉంది. అది ఆయన రాజకీయం. బట్ ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంది టీడీపీ. సో ఈరోజు జనసేన కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంది. ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా లేకపోయినా ఒకవైపు కేసులు జగన్మోహన్ రెడ్డిని తరుముతూ ఉన్నాయి. అందుకని ఈరోజు బీజేపీని కాదని ఆయన బయటకు వచ్చి మాట్లాడిన సిచ్యువేషను లేదు. అలాగని నిన్న మొన్న చూస్తే బీహార్లో ఏదైతే ఓట్ల గల్లందు గురించి మాట్లాడుతున్న రాహుల్ గాంధీ ఏపీలో ఓట్ల గల్లందు గురించి ఎందుకు మాట్లాడరు అంటూ కూడా అటు అధికారంలో ఉన్న మోడీని వదిలేసి రాహుల్ గాంధీని, ప్రతిపక్షంలో ఉన్న రాహుల్ గాంధీని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయని చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే సో బీజేపీ ప్రాపకం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో వెంపర్లాడుతున్నారు అనేది కూడా ఒకటి అర్థమవుతుంది, మనకు ఒక క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఓవరాల్గా ఇక్కడ మనం లోకేష్ గురించి చెప్పుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా మనం ఆల్రెడీ కూటమి ఏర్పాటు అయినప్పటి నుంచి ప్రభుత్వం ఎన్డీఏ పూర్తి స్థాయిలో ఫామ్ అయ్యి మోడీ ప్రధాని అయినప్పటి నుంచి ఎక్కువగా కూడా జాతీయ స్థాయిలోని రాష్ట్ర స్థాయి మధ్య సంబంధాల విషయంలో చంద్రబాబు నాయుడు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు. ఎన్డీఏ పక్ష సమావేశానికి చంద్రబాబు నాయుడు కానీ అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ అటెండ్ అయిన సందర్భం ఉంది. అలా కాకుండా లోకేష్ పలుసార్లు తన శాఖకు సంబంధించి అయితే పలువురు మంత్రులు కూడా కలవడం జరిగింది. మోడీ స్వయంగా రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా లోకేష్ని ఇన్వైట్ చేశారు. అదేవిధంగా లోకేష్ తన ఫ్యామిలీతో కూడా వెళ్ళి మోడీని 2 సార్లు పైగా కలవడం జరిగింది. అలా నడుస్తూ వచ్చింది. కానీ అత్యంత కీలకమైన ఇష్యూస్ జరుగుతూ ఉన్న సమయంలో ఏదైతే ఢిల్లీ స్థాయిలో అలాంటి సమయంలో లోకేష్ పూర్తి స్థాయిలో ఢిల్లీలో ఉన్నారు. అటు మంత్రుల్ని కలవడమే కాదు, ఇటు amit shah దగ్గర నుంచి మోడీని కూడా కలుస్తూ ఉన్నారు. ఇక అటు రాధాకృష్ణన్ని స్పెషల్గా ఆయన సన్మానించడం కూడా జరిగింది. అటు రాధాకృష్ణన్ కూడా మోడీ, అటు లోకేష్ని కూడా అంతే హక్కును చేర్చుకునే ప్రయత్నం చేశారు. ఈ రోజున తన పార్టీ నేతలతో, ఎంపీలతో కలిసి వెళ్ళి ఆయన ప్రతి ఒక్కరిని కూడా అక్కడ టచ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీ వెళ్ళినప్పటికీ ఏదైతే జయకృష్ణ భార్య చనిపోవడంతో ఆయన వెనక్కి రావడం జరిగింది. బట్ లోకేష్ పూర్తి స్థాయిలో ఈ ఇష్యూలన్నింటినీ కూడా పర్సూ చేస్తున్నారు. ఇక్కడ ఎవరికైనా సరే ఒక క్లారిటీ రావాల్సింది, క్లారిటీ వచ్చి ఉంటుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికలో టీడీపీ రోల్ ఏంటి అనేది మనకు అందరికీ తెలుసు. అలాంటి రోల్ని ఈసారి చంద్రబాబు నాయుడు ప్లేస్లో లోకేష్ ప్లే చేయబోతున్నాడు అనేది టీడీపీ నేతలు చెప్తున్నమాట. మనం చూసినట్లయితే లోకేష్ ప్రధాన కార్యదర్శిగా పార్టీలోకి ఎంట్రీ ఇచ్చున్నారు ఏదైతే రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రాజకీయాల్లో. అక్కడి నుంచి చూసినట్లయితే చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత 2014లో అప్పుడు లోకేష్కి ప్రధాన కార్యదర్శి బాధ్యతలు ఇచ్చున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన మంత్రిని చేయడం జరిగింది. IT పరిశ్రమల శాఖ మంత్రిని చేశారు. అప్పుడే వైఎస్ఆర్సీపీ నుంచి విమర్శలు కూడా వచ్చాయి, ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవని లోకేష్ని తీసుకెళ్లి మంత్రిని ఎలా చేస్తారు అని చెప్పేసి. కానీ తను ఆ మంత్రిగా ఉన్న తన శాఖకి అనేక నిధులు వరద పారించారు. ఆయన అనేక శాఖలను పరుగులు పెట్టించారు. అనేక అవార్డులు, రివార్డులు తన శాఖ ఖాతాలో వచ్చి కూడా చేరాయి. బట్ ఈ క్రమంలోనే ఆయన మంగళగిరిని తన చాయిస్గా ఎన్నుకున్నారు. చాలామంది అడ్డు చెప్పారు ఆ రోజున, మంగళగిరి వద్దు, అది బీసీ ఓట్ బ్యాంక్ సాలిడ్గా ఉన్న కాన్స్టిట్యున్సీ, అది టీడీపీకి ఎప్పటి నుంచి 80s నుంచి కూడా ఫేవర్గా లేని కాన్స్టిట్యున్సీ అని చెప్పినా లోకేష్ అక్కడ గెలవడమే అసలైన ఛాలెంజ్ అంటూ కూడా ఆ కాన్స్టిట్యున్సీని తీసుకున్నారు ఆయన. బట్ ఆర్కే చేతిలోని ఆ ఎన్నికల్లో అక్కడ ఓడిపోవడం జరిగింది. లోకేష్ ఒక్కడే ఒకవైపు, మిగతా మొత్తం ఒకవైపు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అక్కడ హామీలు ఇవ్వడం, రాజకీయాలు నడిపించడం చేశారు. షర్మిల ప్రచారం దగ్గర నుంచి ఆర్కే గెలిస్తే ఆయనకు మంత్రి పదవి ఇస్తాను, లోకేష్ మీద గెలిస్తే అన్న హామీ వరకు అలాంటివి చాలా జరిగాయి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వేవ్లో లోకేష్ మంగళగిరి నుంచి ఓడిపోయారు. మొత్తం పార్టీ అంతా 23 సీట్లకే పరిమితం అవడం ఒక ఎత్తు అయితే, లోకేష్ ఒక్కడే ఓడిపోవడం ఒక ఎత్తు అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసింది. ఆఖరికి లోకేష్ తిండిని కూడా వైఎస్ఆర్సీపీ హేళన చేసింది. లోకేష్ ఇక రోజా దగ్గర నుంచి నాని లాంటి వారు నిద్ర లేస్తే లోకేష్ని టార్గెట్ చేసేవాళ్ళు. ఆ భాషని చాలా నీచస్థాయి భాషతోనే ఆయన టార్గెట్ చేసేవాళ్ళు. అలా లోకేష్ తను తాను అక్కడి నుంచి ఎవల్యూట్ చేసుకునే ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేయడమే నిత్యం ఆయన వాటన్నిటిని కూడా తనను తాను మలుచుకోవడానికి ఒక ఆయుధాలుగా మార్చుకున్నాడు. ఆ క్రమంలోనే లోకేష్ పాదయాత్ర కావచ్చు, సో ఆయన స్పీచ్లో ఆయన పెంచుకున్న గ్రేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా లోకేష్కి ఒక యాడ్ ఆన్ ఎలిమెంట్స్గా మారుతూ వచ్చాయి. ఇక వన్స్ పాదయాత్రలో లోకేష్ ఎంట్రీ ఇచ్చినప్పుడు కుప్పం నుంచి చాలామందికి అనుమానాలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడుతో పోలిస్తే లోకేష్ పాదయాత్ర చేయగలరు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు కొడుగ్గా ఆయన ఎంట్రీ ఇచ్చాడు కాబట్టి అటు పార్టీలోకి, సో ఆ ఇంపాక్ట్ ఆయన మీద ఎక్కువ ఉండింది అప్పుడు పాదయాత్ర చేసే ముందు. అసలు లోకేష్ ఎంతవరకు పాదయాత్ర చేస్తారు, ఎంతవరకు పట్టుదలతో ఉంటారని కొంతమంది అనుమాన పడితే, ఇంకొంతమంది ఏదైతే జగన్మోహన్ రెడ్డి అసలు లోకేష్ని పాదయాత్ర చేయనిస్తారా లేకపోతే అనేక అనుమానాలు, ఇలాంటి అనుమానాల మధ్య ఆయన పాదయాత్ర స్టార్ట్ చేశారు. కుప్పంలో చాలా సింపుల్గా స్టార్ట్ అయిన పాదయాత్ర అనంతరం వచ్చేటప్పటికి అక్కడ జనం నీరాజనాలు పట్టారు లోకేష్కి. రాయలసీమ మొత్తం పూర్తి చేసుకొని ఆయన ఏదైతే నెల్లూరు జిల్లాలో అడుగుపెట్టేటప్పటికి పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లా ఆయన హక్కును చేర్చుకుంది. అక్కడి నుంచి ప్రకాశం జిల్లా వచ్చేటప్పటికి ప్రకాశం జిల్లాలో లోకేష్ పాదయాత్ర చేయలేదు, జనమే ఆయన నడిపించుకుంటూ కూడా తీసుకెళ్లారు. అలా పల్నాడు లాంటి ఏరియాస్లో, గుంటూరులో కానీ, అదేవిధంగా విజయవాడలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో మనం చూసాం గన్నవరం లాంటి చోట బహిరంగ సభ పెట్టి ఎమ్మెల్యేగా వంశీ ఉంటే తన తండ్రిని అవమానించిన వాళ్ళని పూర్తి స్థాయిలో నడి రోడ్డు మీద లాక్కొస్తా అంటూ లోకేష్ చేసిన సవాల్ నిజంగా పార్టీ క్యాడర్లో కూడా నిజంగా ఒక ఉత్తేజాన్ని నింపింది. ఎక్కడికక్కడ నిస్తేజంగా ఉన్న పార్టీ క్యాడర్లో ఏదైతే మండువారిపాలెం వేదికగా జరిగిన మహానాడు ఒక కొంత బూస్ట్ ఇస్తే, ఆ తర్వాత లోకేష్ చేసిన పాదయాత్ర నిజంగానే ఆ పార్టీని అప్లిఫ్ట్ చేసింది. క్యాడర్ కూడా ఎక్కడికక్కడ కదిలి లోకేష్ వెంట నడుస్తున్న పరిస్థితి కనిపించింది ఆ రోజున. అలాంటి లోకేష్ గోదావరి జిల్లాలోకి పాదయాత్ర రూపంలో అడుగుపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయించే ప్రయత్నం చేయడం, లోకేష్కి పాదయాత్రకు బ్రేకులు పడడం జరిగింది. తర్వాత ఆయన ఢిల్లీలో ఉండి తన తండ్రికి బెయిల్కి సంబంధించిన వివరాలన్నీ కూడా ఫాలోఅప్ చేస్తూ ఉంటే ఆయన తరపున ఆయన తల్లి చెల్లి, ఆయన ఏదైతే బ్రాహ్మిణి, ఆయన భార్య బ్రాహ్మిణి, అదేవిధంగా ఆయన తల్లి భువనేశ్వరి కూడా ఫైట్ చేసేవాళ్ళు. నిజంగా వాళ్ళ పేరుతో ఆమె యాత్రలతో జనంలోకి వెళ్తే అటు బ్రాహ్మణి లాంటి వాళ్ళు పూర్తి స్థాయిలో అటు టీడీపీ యువతని, టీడీపీ క్యాడర్ని కూడా టువర్డ్స్ నిరసనల వైపు తిప్పేవాళ్ళు. అలా లోకేష్ తను తాను ప్రూవ్ చేసుకునే ప్రయత్నం, తన తండ్రికి బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పాదయాత్రను కూడా పూర్తి చేశారు ఆయన. ఈరోజు దాని ఫలితమే కూటమి ఏర్పడింది. కూటమి ఏర్పడటమే కాదు, కూటమిలో లోకేష్ ఈరోజు కూటమి ప్రభుత్వంలో మంత్రిగా కూడా ఉన్నారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు. ఇక ఎక్కడైతే తనను అవమానించారో మంగళగిరి, అలాంటి చోటే భారీ మెజారిటీతో కలిసి మంగళగిరిని ఈరోజు హక్కును చేర్చుకుంటా ఉన్నారు. ఒక ఐడియల్ కాన్స్టిట్యున్సీగా మంగళగిరిని మార్చేందుకు లోకేష్ తాపత్రయపడతా ఉన్నారు. ఈరోజు తన పనితోనే వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్తా ఉన్నారు. ఎందుకు విద్యాశాఖ తీసుకున్నారు లోకేష్, ఎందుకు అలాంటి క్లిష్టమైన శాఖని ఆయన తన దగ్గర ఉంచుకున్నారు, అసలు లోకేష్కి మంత్రి పదవి ఎందుకు అనే విమర్శలన్నిటికీ కూడా తన పనిదనంతో ఈరోజు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఎక్కువగా మనం చూసినట్లయితే అటు పవన్ కళ్యాణ్కి ఎన్డీఏ పక్ష సమావేశాలు చూసినా ఏది చూసినా బీజేపీలో పొత్తుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికీ ఎక్కువ ప్రయారిటీ దక్కుతూ వచ్చింది. బట్ మోడీ ఏపీలో వచ్చిన ప్రతి వేదికలో కూడా లోకేష్కి ప్రయారిటీ ఇచ్చారు, లోకేష్ని పిలిపించుకుని కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే క్రమక్రమంగా గతంలో మనకి ఒక 1 ఇయర్ బ్యాక్ వరకు కూడా లోకేషే కాబోయే సీఎం అంటూ చాలా సీరియస్గా ప్రచారం జరిగేది. వాటన్నిటికీ స్వయంగా లోకేషే చెక్ పెడుతూ వచ్చారు. తన తండ్రే ఎన్నేళ్ల పాటు సీఎంగా ఉంటున్నారు అంటూ కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు ఆయన. అయితే ఇప్పుడిప్పుడే మనం చూస్తే అటు ఢిల్లీ స్థాయిలో కూడా లోకేష్ కీలకం కాబోతున్నారు అనేది చాలా రోజులుగా జరుగుతున్న ప్రచారం. దాన్ని ఎండార్స్ చేసే విధంగా తాజా లోకేష్ పర్యటన ఉంది. ఒకవైపు ఉపరాష్ట్రపతి ఎంపిక జరగబోతోంది, చాలా కీలకంగా మారబోతా ఉంది ఆ ఎన్నిక. వన్ సైడ్ వే ఉంటుంది, వన్ సైడ్గా ఏదైతే రాధాకృష్ణన్ గెలుస్తారనుకున్నప్పటికీ ఈరోజు సుదర్శన్ రెడ్డిని పోటీలో పెడతం ద్వారా ఇండియా కూటమి ఒక సవాల్ విసిరింది ఎన్డీఏ కూటమికి. అందుకనే ఈరోజు గెలుపు లాంఛనమే అయినప్పటికీ కూడా బట్ అటు మీడియా కూడా పూర్తి స్థాయిలో నేషనల్ మీడియా ఈ అంశం మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. సో తమ బలాబలాలను చాటుకునే ప్రయత్నంలో అటు ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి అన్నంతగా చర్చ జరుగుతోంది. ఇలాంటి టైంలో చంద్రబాబు లాంటి వ్యక్తులు చాలా కీలకమవుతారు ఎన్డీఏలో.
చంద్రబాబు సలహాలు తీసుకునే ప్రయత్నం జరుగుతోంది మోడీ నుంచి అండ్ amit shah వైపు నుంచి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ప్లేస్లో లోకేష్ అక్కడికి ఈ రోల్ ప్లే చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ రాష్ట్రపతి అభ్యర్థిని కూడా కలుసున్నారు, ఆయనకు అభినందనలు కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఏపీలో పలు ఇష్యూల్ని టేకప్ చేసేందుకు తిరిగి వస్తే లోకేష్ అక్కడ మైన్యూట్ థింగ్స్ని కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, అందరినీ కలుస్తూ ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి అటు మాట్లాడుతూనే మిగతా విషయాలను కూడా ఆయన ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. అయితే ఇదే సమయంలో ఇక్కడ ఒక కీలక అంశం ఏంటంటే అటు rss నేతలను కూడా లోకేష్ కలిసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు పూర్తిగా లోకేష్ వైపే మొగ్గు చూపుతున్నారు కొన్ని అంశాల్లో అని కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇది ఇప్పటిది కాదు. మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సమయంలో లోకేష్ చాలా రోజుల పాటు, దాదాపు నెల రోజుల పాటు ఆయన ఢిల్లీకే పరిమితం అయ్యారు. ఆ రోజున కూడా తన తండ్రి అరెస్టుకు నిరసనగా అందరి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేశారు. ఆ రోజు లోకేష్ చాలామంది అన్ని పార్టీల నేతల్ని కలిశారు, బీజేపీ నేతల్ని కూడా కలిసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే amit shah లాంటి వాళ్ళు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అరెస్టుకు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తాయో ఇది చూసిన తర్వాత అటు amit shah అండ్ మోడీ లాంటి వాళ్ళు కళ్ళు తెరుచుకున్నాయి. అప్పుడే పురంధేశ్వరిని తోడిచ్చి పంపించి మరీ లోకేష్ని తీసుకొచ్చుకున్నాడు ఆయన. లోకేష్తో మాట్లాడారు. ఫస్ట్ amit shahతో కూర్చున్న లోకేష్ మీటింగ్ అంటే అదే అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్టులో బీజేపీ భాగస్వామ్యం ఏమేమీ లేదు అని చెప్పే ప్రయత్నం అయితే ఆ రోజు amit shah వైపు నుంచి జరిగింది. ఇక ఆ తర్వాత ఎన్డీఏ పక్ష సమావేశంలో కూడా ఎన్డీఏలో టీడీపీ అఫీషియల్గా చేరిన తర్వాత కూడా లోకేష్ పలుసార్లు అటు amit shahతో మోడీతో కూడా భేటీ కావడం జరిగింది. ఇక ఒకసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అనేక వేదికల మీద అటు మోడీతో పాటు amit shahతో పాటు లోకేష్ ఒకే వేదికను పంచుకున్నారు. అటు మోడీ కూడా ఈరోజు లోకేష్ను ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏ నోటితో అయితే లోకేష్ కా బాప్ అంటూ కూడా చంద్రబాబు నాయుడిని కామెంట్ చేశారు మోడీ, అదే నోటితో ఈరోజు లోకేష్ని మాట ముందు హక్కును చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే నోటితో amit shah లాంటి వాళ్ళు కూడా ఆయన దగ్గరికి తీస్తూ ఉన్నారు. సో అందుకే ఈరోజు ఉపరాష్ట్రపతి అనే అంశంలో, ఉపరాష్ట్రపతి ఎంపిక అనే అంశంలో జాతి మొత్తం కూడా అటువైపు ఢిల్లీ వైపు చూస్తున్న పరిస్థితుల్లో ఈరోజు లోకేష్ అక్కడ సాలిడ్గా ఫోకస్ అవుతున్న పరిస్థితి ఉంది. గతంలో తన తండ్రి ఎప్పుడైతే జైల్లో ఉన్న సమయంలో అటు rss పెద్దల మద్దతు కూడా ఆయన కూడగట్టారు. ఎందుకంటే ఈ రోజున గడ్కరీ దగ్గర నుంచి అద్వానీ దాకా, ఉమాభారతి దాకా చాలామంది నేతలు చంద్రబాబు నాయుడికి సాలిడ్ అపార్ట్ ఫ్రమ్ పార్టీ సన్నిహితులు అయిన వాళ్ళు ఉన్నారు, సాలిడ్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరి మద్దతు కూడా ఈరోజు ఆ రోజు లోకేష్ కూడగట్టే ప్రయత్నం చేశారు. ఈ రోజు కూడా అటు rss పెద్దలతో కూడా ఆయన కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది అయితే ఒక చర్చ. ఎందుకంటే ఈరోజు rss డైరెక్షన్లోనే పూర్తిగా బీజేపీ నడుస్తూ ఉంది. మధ్యలో కొంత కాన్ఫ్లిక్ట్ వచ్చి మోడీ మీద mohan bhagwat లాంటి వాళ్ళు ఆయన ఏజ్ గురించో ఆయన దిగిపోవాలనే దాని గురించో కామెంట్స్ చేసినా గత కొన్ని రోజులుగా కూడా వాటన్నిటిని పక్కన పెట్టి పూర్తిగా rss ఫోల్డ్లోనే బీజేపీ వెళ్తూ ఉంది. ఆర్ఎస్ని ఎక్కడా కూడా డినై చేసే ప్రయత్నం చేయట్లా. రాధాకృష్ణని ఎంపిక చూస్తేనే మనకు అర్థమవుతుంది, జగదీప్ ధన్కర్ని పక్కన పెట్టిన విషయంలోనే మనకి ఈ సంగతి తెలుస్తూ ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో ఈ రోజున లోకేష్ లాంటి వాళ్ళు కూడా అటు rss నేతలతో పూర్తి స్థాయిలో సయోధ్య చేసుకోవడం, పూర్తి స్థాయిలో ఆయన వాళ్ళతో తన తండ్రి తరహాలోనే కోపప్ చేసుకునే ప్రయత్నం చేయడం ఆయనకు ఒక ఎసెట్ కాబోతుందని అనుకోవచ్చు. సో అందుకే ఈరోజు rss పెద్దలు కూడా లోకేష్ని దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో పూర్తి స్థాయిలో జాతీయ రాజకీయాల్లో కూడా లోకేష్ ఈరోజు హైలైట్ అయ్యేందుకు, లోకేష్ ఆ విధంగా హైలైట్ చేసేందుకు కూడా చంద్రబాబు నాయుడు వెనుకొండి కూడా ప్లాన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఓవరాల్గా ఈ రోజున జాతీయ స్థాయి రాజకీయాల్లో ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు ప్లేస్లో లోకేష్ హైలైట్ అవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాం. Let's see మరి లోకేష్ నిజంగానే జాతీయ రాజకీయాల్లో ఆ స్థాయిలో ఎంటర్ అవుతారా, నిజంగానే తన తండ్రి తరపున తానే చక్రం తిప్పే ప్రయత్నం చేయడం వెనుక అసలు వ్యూహం ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లోనే మనకి క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.